Welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసరికి సొరకాయ టమాటా మెదిపి తాలింపు కుక్కర్లో ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ సొరకాయ ముక్కల్ని కట్ చేసుకున్నాం కదా, అవి మొత్తం కుక్కర్లోకి యాడ్ చేయాలి. నెక్స్ట్ టమాటా ముక్కలు కట్ చేసుకున్నాను, 2 టమాటాస్, అవి కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి 4 తీసుకున్నా పచ్చిమిర్చి, అండ్ ఒక ఆనియన్. పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాం. అండ్ చింతపండు ఇలా పెట్టుకోవాలి. 1 glass of water. Water పోసుకున్నాం కదా, ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టి 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. విజిల్స్ తర్వాత కుక్కర్ మూత తీసి చూశాను, ఇట్లా మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కారము ఉప్పు యాడ్ చేసుకుందాం. కళ్ళుప్పు ఉంటుంది కదా, అది 1 స్పూన్. కారం 2 స్పూన్స్ వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా పప్పు గుత్తితో మెదుపుకుందాం. ఇలా మెత్తగా మెదుపు ఒక 5 మినిట్స్ ఇలా ఉడికిపోయింది కదా, ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపు వేసుకోవడానికి మూకిడి పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపుకి సరిపడా నూనె వేసుకుందాం. కొంచెం ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అవుతుంది. మనకి పోపుకు కావాల్సిన జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకుందాం. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చింది కదా, ఇప్పుడు మనము సొరకాయ మెదిపాం కదా, దాంట్లోకి యాడ్ చేసుకుందాం తాలింపుని. ఇప్పుడు ఈ తాలింపు వేసుకున్నాం కదా, ఇది మొత్తాన్ని దీంట్లోకి వేసుకుందాం. అంతే, మన సొరకాయ మెదుపు టమాటా తాలింపు రెడీ. ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సొరకాయ మెదుపు తాలింపు రెడీ. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.